ఒరే గేమ్ చెప్తాను వినండి. ఇప్పుడు ధరణి దగ్గర కొన్ని ఉన్నాయి కదా స్లిప్స్, రాసాం కదా. ఏం రాసాం? అచ్చులు రాసాం. మనం అచ్చులు రాసాం కదా. ఇప్పుడు ధరణి వేస్తుంది. వేసిన తర్వాత ఒక్కొక్కరు ఒక స్లిప్ తీసుకోవాలి, ఓకేనా? ఒకటి తీసుకుని మీకు ఏదైతే అక్షరం వచ్చిందో అదేం చేయాలి? మీ స్లేట్ మీద రాయాలి. ఎవరికి చూపించొద్దు, సరేనా? నేను మళ్ళీ అడుగుతాను. సో ఆ అక్షరం ఎవరికి వచ్చిందో వాళ్ళ స్లేటు ఇలా పెట్టి చూపించాలి, ఓకేనా? ధరణి వేసి ఒకటి ఒకటి మాత్రమే తీసుకోవాలి. తీసుకున్నారా? ఎవరికైనా రెండు వచ్చినాయారా? అందరూ మీకు వచ్చిన అక్షరాన్ని రాసుకోవడం అయ్యిందా? ఇప్పుడు నేను అడిగిన అక్షరం ఎవరికి వచ్చిందో వాళ్ళు చూపించాలి. ఊ. ఊ ఎవరికి వచ్చింది? వాణి, నీకు ఊ వచ్చిందా? చూపించు ఊ. నీ స్లిప్ చూపించు. రాసావా? ఏమొచ్చింది? ఊ వచ్చిందా? నీ స్లిప్లో ఏముందో ఒకసారి చూపించు. ఏది చూపించు. ఓకే, ఏంట్రా వాణికి వచ్చింది ఏం అక్షరం? ఒకసారి చూడండి ఊ అందరూ. ఊ చూపించు అందరికీ. వాణికి ఇంకో అక్షరం కూడా వచ్చింది. వాణి, ఇంకొక అక్షరం ఏంటమ్మా నీకు వచ్చింది? ఏంటది? అరు వచ్చింది. ఒకసారి ఎలా రాసావో చూపించు అరువుని. నేను ఎలా రాసాను, నువ్వు ఎలా రాసావు ఒకసారి చూడు, చెక్ చేయి. నువ్వు రాసింది కరెక్టేనా? కరెక్ట్గా రాసావా? ఏం చేసావు? ఒక ఒత్తు మిస్ చేసేసావు దానికి. సరిగ్గా రే దాన్ని. అరు అరు రాసినప్పుడు మీరు అందరూ రాంగ్ రాస్తున్నారు. దానికి ఎన్ని ఒత్తులు ఉంటాయో ఒకసారి చూడండి. ఇప్పుడు వాణి కూడా అలాగే రాసింది. ఇప్పుడు చూడు, కరెక్ట్ చేసావా? సో కరెక్టేనా నీది అరు? ఓకేనా? సో వాణి క్లాప్స్ కొట్టండి. ఆ ఎవరికి వచ్చింది? ఆ తీసుకురా. ఏంట్రది? ఆ ఆ నీకు వచ్చింది ఏంటి? సరిగా పలుకు. ఆ, ఓకేనా? ఆయన వచ్చింది. ఒకసారి నీ దాని మీద రాసేవా? ఆ అని రాస్తే పట్టుకురా, ఒకసారి చూపించు. ఇలా తీసుకురావాలి. కరెక్ట్గా రాసేవా? ఇప్పుడు పెట్టి చూడు, నీకేమొచ్చింది, నువ్వేం రాసావు. ఇలా పెట్టి, ఇక్కడ పెట్టు దాన్ని. నీకేమొచ్చింది? ఇది ఆ, అవునా? ఇదేంటి? ఆ. మరి నువ్వు రాసిందేంటి? ఇక్కడదేనా? ఇక్కడ రాసావా? సరిగ్గా చూడు ఒకసారి. ఇది ఒకటేనా? ఒకటేనా? ఉవా ఉవా ఒకటా కాదా? మరి ఎందుకు తప్పు రాసావు? ఇందులో చూసేనా రాయమని చెప్పాను నేను? కరెక్ట్ చేయదాన్ని. ఎలా రాయాలి?
ఇదిగో వీడికి ఆ వస్తే నా దగ్గరికి ఆ పట్టుకొచ్చి చూపించాడు. మీరు కూడా అలా రాసారేమో ఒకసారి చెక్ చేసుకోండి. సరిగ్గా రాయాలిరా నువ్వు, సరిగ్గా రాయి. ఆ అని నేను ఎలా రాసాను, నువ్వు ఎలా రాసావు? మంచిగా అందంగా రాయాలి. అదా? మళ్ళీ చూడు, ఇక్కడ ఏముంది? ఆ ఉందా? రాయి సరిగ్గా దాన్ని. Very good. కూర్చో వెళ్ళు.